Brought you by UTL Solar. 78,000కు subsidy పొందండి. సబ్సిడీతో యూటీఎల్ ఆన్ గ్రిడ్ సోలార్ సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.
పార్టీ మారడం అనైతికం అంటారు. ఒక పదవికి రాజీనామా చేసి మళ్లీ అదే పదవి కోసం మరో పార్టీలో చేరడం సరికాదంటారు. అయినప్పటికీ తమ పార్టీలోకి వస్తే ఆల్వేస్ welcome అంటున్నారు కమలం పార్టీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు. రీసెంట్ గా ఫ్యాన్ పార్టీకి బై చెప్పిన అవంతి గ్రంథి శ్రీనివాస్ పైన తనదైన స్టైల్లో రియాక్ట్ అయ్యారు. చెప్పాలంటే వైసీపీ కంటే కాస్త ఘాటుగానే స్పందించారు. ఓవరాల్ గా విష్ణుకుమార్ చెప్పిన ఎథిక్స్ అండ్ లాజిక్స్ పై పొలిటికల్ సర్కిల్లో ఇంట్రెస్టింగ్ డిబేట్ నడుస్తోంది. నమ్మి పదవులిస్తే జగన్కే హ్యాండ్ ఇస్తారా? పదవులుంటేనే పార్టీలో ఉంటారా? పదే పదే పార్టీలు మారడం కరెక్టేనా? ఈ డైలాగ్స్ పేల్చింది ఎవరంటే హా ఎవరో వైసీపీ నేతలై ఉంటారులే అనుకునేరు. అస్సలు కానే కాదు. బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు చేసిన కామెంట్స్ ఇవి. ఎస్, వైసీపీకి రాజీనామా చేసి వేరే పార్టీలో చేరుతున్న వాళ్లపై వైసీపీ నేతల కంటే ఎక్కువగా రియాక్ట్ అయ్యారు విష్ణుకుమార్ రాజు. పదవులుంటేనే పార్టీలో ఉంటారా అంటూ చురకలంటించారు. నమ్మిన జగన్కి హ్యాండ్ ఇచ్చి పార్టీలు మారడం అనైతికమన్నారు.
ఏమంటే టెక్నికల్గా మీరు ఏదైనా లూపోల్ తీసుకోవచ్చు. There are two things. ఒకటి టెక్నికాలిటీ. టెక్నికల్గా what you said is right. మోరల్గా ఎథికల్గా కరెక్ట్ అది? మీకు ఎంతో నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి మీకు రాజ్యసభ పంపించారా? మీరేమో ఆయన అధికారం పోయిన వెంటనే రాజ్యసభ నేను రిజైన్ చేసి, కరెక్ట్ రిజైన్ చేసుకుని అది ఎవరు ఇష్టం వాళ్ళది. బట్ మోరల్గా ఎథికల్గా ఎంతవరకు కరెక్ట్ అది? Morally ethically it is not correct.
Recent అవంతి, గ్రంథి శ్రీనివాస్ ఇద్దరూ వైసీపీకి రాజీనామా చేశారు. జగన్ నిర్ణయాలతో ఇబ్బంది పడ్డామని, పార్టీలో సరైన గౌరవం లేదని పోతూ పోతూ బాంబులు పేల్చి వెళ్లారు. ఈ ఇద్దరి రాజీనామాలపైన విష్ణుకుమార్ రాజు రియాక్ట్ అయ్యారు. పవర్ లేకపోతే ఉండలేరంటూ పంచులేశారు.
అంటే అవంతి ఇప్పుడు పాపం ఆయనకి పోస్ట్ లేదు, ఏం లేదు కదా, ఏముంది ఓడిపోయిన ఎమ్మెల్యే. రాజకీయం అలవాటు అయిన తర్వాత అది పైన ముందు రెడ్ బల్బు ఉన్న వెహికల్ ఉండి అది లేకపోతే అసలు చాలా మనశ్శాంతి పోతుంది.
సాంకేతికంగా వైసీపీ నేతలు చేసిన రాజీనామాలు సరైనవే కావచ్చంటున్నారు విష్ణుకుమార్ రాజు. కానీ నైతికంగా అది మంచి పద్ధతి కాదంటూ రిపీటెడ్ డైలాగ్స్ వినిపించారు. తమ పార్టీలో చేరిన ఆర్ కృష్ణయ్య పైన స్పందించారు.
జగన్మోహన్ రెడ్డి సరైన క్యాండిడేట్స్ని మరి అప్పుడు లాయల్గా ఉంటారని అనుకున్నారు. తర్వాత టెక్నికల్గా రిజైన్ చేశారు. అందులో ఒకళ్ళు మా పార్టీలో ఉన్నారు.
ఎంత మాట్లాడిన విష్ణుకుమార్ రాజు వైసీపీకి రాజీనామా చేసిన అవంతి శ్రీనివాస్ బీజేపీలోకి వస్తే ఏం చేస్తారు అని అడిగితే మాత్రం welcome చెప్తానంటున్నారు.
బట్ విమర్శించకుండా ఉన్నది బీజేపీని ఏం అనలేదు వారు. సో బీజేపీ వస్తే ఓకే, what is wrong?
ఆయన వస్తే మాకేమైంది తప్పు? ఆయన వస్తే తప్పేమింది?
మొత్తంగా విష్ణుకుమార్ రాజు కమెంట్స్ పై రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. వైసీపీ నేతలా మాట్లాడారని కొందరు, అసలు పాలిటిక్స్ ఎలా ఉన్నాయో లాజికల్గా చెప్పారంటూ ఇంకొందరు, విష్ణు కథ వెరైటీగా ఉందంటూ మరికొందరు కామెంట్ చేస్తున్నారు.
Brought you by UTL Solar. 78,000కు subsidy పొందండి. సబ్సిడీతో యూటీఎల్ ఆన్ గ్రిడ్ సోలార్ సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.